Praise the lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ ఘననామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మనకు నూతన ఉదయకాలం అనగా మూడవ మాసంలో పరిశుద్ధ వేకువనే లేచి ఆ దినమును ఆయన నామఘనత కొరకు నడుచులాగున ప్రభు మనకి ఇచ్చినటువంటి అమూల్యమైన శ్రేష్టమైన విలువైన సమయాన్ని బట్టి ప్రభు పరిశుద్ధ ఘననామానికి మహిమ ఘనత ప్రభావం కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులకు, స్నేహితులకు, విశ్వాసులకు, సహోదరి సహోదరులకు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయులందరికీ కూడా యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామంలో ఉదయకాలపు మరియు పరిశుద్ధనపు శుభములతో పాటు వందనాలు కూడా తెలియజేస్తున్నాను. మీరంతా బాగున్నారు కదా? చాలా సంతోషం అండి. రండి, ఈ దినము కూడా మిమ్మల్ని ప్రేమతో నేను ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలిబాక్సులు కండి, వాక్యాన్ని ధ్యానించి దైవాశీర్వాదాలు పొందండి. దగ్గర బైబిల్స్ ఉన్నాయి కదా, తెరచి చూడండి. లేని పక్షాన్ని చదివే మాట విని గ్రహించి వాక్యదానంలో పాలిబాక్సులు కమ్మని మనం చేస్తూ నేటి దిన ధ్యాన వాక్యంగా యెషయా గ్రంథం 48వ అధ్యాయం 17వ వచనంలో నుండి చివరి మాటను చదువుతూ ఉన్నాను. యెహోవానగు నేనే నీకు ఉపదేశము చేయుదును, నీవు నడవలసిన త్రోవను నిన్ను నడిపించుదును. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాటను మనందరి కొరకు దీవించును గాక. తలలోంచి కన్ను మూసుకునండి, ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి, వందనాలు. మహోన్నతుడా, మహాగణుడా, సర్వాధిపతి, సర్వశక్తిమంతుడా, నీకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నీ ఘనమైన ఉన్నతమైన నామం బట్టి కృప ద్వారా మమ్మను మూడవ మాసములో మొదటి పరిశుద్ధ దినంలో ఎక్కువ లేపి ఇటు రీతిగా నీ పాద సమ్ముఖంలో ఉండడానికి కృపనిచ్చిన విధానాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తున్నాను. నా తండ్రి, నీ కృప, నీ కాపుదల, నీ ఉన్నతమైన నీ ప్రేమ మా ఎడల చూపిస్తున్నందుకు వందనాలు చెల్లిస్తూ ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని అనుదినం నీ కృప చేత ఆత్మ ద్వారా నడిపిస్తున్నాం. ఈ దినం కూడా నడిపించమని, బలపరచుమని, తద్వారా మీరే ఘనత మహిమలు పొందమని యేసుక్రీస్తు వారి ప్రశస్త నామములు ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. చాలా సంతోషం ప్రియులారా, చదవని మాట దేవుని నడిపింపు. ఆయన ఏమంటున్నాడు? యెహోవానగు నేనే నీకేం చేస్తానంటున్నాడు? ఉపదేశం చేస్తాను, వినాలి. ఆ తర్వాత ఇంకో మాట, నీవు ఏ మార్గంలో అయితే నడవాలో దాన్ని నేను నడిపిస్తాను. ప్రభు తన చిత్తానుసారంగా మనల్ని నడిపించడానికి ఇష్టపడుతున్నాడు. ఆయనకు మన జీవితం ఎడల ఒక ఖచ్చితమైనటువంటి శ్రేష్టమైనటువంటి ఉద్దేశం ఉంది. మనలను గూర్చినటువంటి స్పష్టమైన ప్రణాళిక ఆయన దగ్గర ఉంది. మన గురించి మనకే సరిగ్గా తెలియదు. జాగ్రత్తగా గమనించాలి. మన ఆత్మీయ జీవితం ఎలా నడిపించుకోవాలి, మన విశ్వాస జీవితం ఎలా ఎదగాలి, మన యొక్క అనుదిన దైనందిన జీవితంలో ఎలా మనము దేవుడికి అనుగుణంగా ఉండాలి, మనకు తెలియనంతగా కూడా ప్రభువుకి తెలుసు. అది ఆయన స్పష్టమైన ప్రణాళిక.
చూడండి, నూతన నిబంధన గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభువారు పేతురుతో ఒక మాట అన్నాడు. అయ్యా, ఇప్పుడు నువ్వు యవనుడు ఉన్నప్పుడు నీ అంతటి నీవే నడుము కట్టుకొని నీకు ఇష్టమైన చోటుకు వెళ్ళిపోతున్నావు. ముసలివాడు అయిపోయిన తర్వాత నీ చేతులు చాపుతావు, వేరొకడు వచ్చి నీ నడుము కట్టి నీకు ఇష్టం కాని చోటుకి నిన్ను మోసుకుని పోతున్నాడు. అంటే దీని అర్థం ఏంటంటే, పేతురు యవనముని ప్రభు గుర్తు చేస్తున్నాడు. యవనకాలం ముందు పేతురు తన ఇష్టానుసారంగా నడిచాడు. తనకి ఏ మార్గం అయితే అలవాటైందో ఆ మార్గం నడిచాడు. తర్వాత అపోస్తలుడుగా మారాడు. మారిన తర్వాత పరిశుద్ధాత్మ చేతే అతను నడిపించబడాలన్నటువంటి ఒక నియమము ఇవ్వబడింది. ఒకవేళ ఆ మార్గం పేతురికి ఇష్టం లేకపోయినా దైవ చిత్తానుసారంగానే నడవాలి. దేవుని చిత్తమును ఆత్మ నడిపింపును ఒకదానితో ఒకటి ఏకీభవిస్తాయి. గమనించాలి. మరలా జ్ఞాపకం చేస్తున్నాను, దేవుని చిత్తము ఆత్మ నడిపింపు రెండు కూడా ఒకదానికొకటి ఏకీభవించి మనలో నడిపిస్తూ ఉంటాయి. యేసుక్రీస్తు ప్రభువారు శరీరధారిగా ప్రత్యక్షమైనప్పుడు ఆయనకు ఎన్నుకునేటువంటి ఒక స్వేచ్ఛ అనేది ఉండింది. అయితే ఆయన తన స్వయం చిత్తం నెరవేర్చుటకు ఎన్నుకోలేదు. తండ్రి చిత్తము చేయడానికి వచ్చినని ప్రకటించుకున్నాడు. తండ్రి చిత్తమే తనకు ఆహారమైనదని అన్నాడు. తాను నేర్పిన ప్రార్థనలో కూడా తండ్రి చిత్తము గురించి ప్రస్తావించాడు. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. చూడండి, దైవ చిత్తానుసారం నడుచుకోవడం అనేది మనకు ఎంతో అవసరం. ఎందుకంటే ఆయన చిత్తానుసారం నడవకుండా ప్రభు అంటాడు, ప్రభువా ప్రభువా నన్ను పిలుచుట ఎలా? అలా పిలిచే ప్రతివాడు పరలోక రాజ్యం చేరడు, కానీ నా తండ్రి చిత్తము ఎవడైతే చేస్తాడో ఆ ప్రకారం వాడే. ఎంత గొప్ప ఆధిక్యత చూడండి. చూడండి, మన మనోవాంఛను కోరికను ప్రభువారికి తెలియజేయడం తప్పు కదండి. మన హృదయ వేదన, మన వాంఛ, మన కుత్తలు. కానీ నేను అలాగే చేస్తాను, నాకు సహాయం చెయ్యి, నేను నా ఇష్టానుసారంగా సాగుతాను, నువ్వు అంగీకరించని చెప్పి మొండిగా ప్రవర్తించడం తప్పు. ప్రభువుకు మన కోరికను తెలియచేయని తర్వాత నీ చిత్త ప్రకారమే జరిగించుమని పరిపూర్ణమైనటువంటి ఆయన చిత్తానికి మనం అప్పగించుకోవాల్సిన అవసరం. ఎందుకంటే పిల్లరా, మన మార్గముల కంటే దేవుని యొక్క మార్గం 1000 రెట్లు గొప్పది. మన దృష్టి, జ్ఞానము, ఆలోచన ఎంతో తక్కువ. ఏమని మనకు కొంతమటుకు తెలుసు, కానీ ప్రభుకు సమస్తమును తెలుసు. దేవుని స్తోత్రం చెప్పండి కదా, హల్లెలూయా. ఎంతవరకు అంటే నిత్యత్వము చేరే వరకు ఆయన మనల్ని కనిపెట్టుకుని ఉంటాడు. అందుకే కీర్తనకారుడు అంటాడు, నిత్య మార్గము నన్ను నడిపించు అని ప్రార్థన చేశాడు. నీ నామం బట్టి త్రోవ చూపి నన్ను నడిపించమని చెప్పి దావీదు భక్తుడు ప్రార్థన చేశాడు. అలాంటి ప్రార్థన ఈ నూతన మాసం మనకు అవసరం. ఎందుకంటే మనం చదివిన వాక్యం పై భాగం చదివితే అక్కడ అంటాడు, నీ విమోచకుడు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడిని యెహోవా ఇలా సెలవిస్తున్నాడు అని చెప్తూ, నీకు ప్రయోజనం కలిగినట్లు నీ దేవుడనైన యెహోవానకు నేనే నీకు ఉపదేశం చేస్తాను.
నీవు నడవలసిన త్రోవను నీకు నడిపిస్తాను, నడువు, కాలు జారిపోకుండా ఉంటుంది. మనము మనంతట మనం నడిస్తే దారి తప్పిపోతాం. అందుకనే యెషయా భక్తుడు అంటాడు కదా, మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతాం. అలా త్రోవ తప్పిపోకుండా ఉండాలంటే ప్రభు మన ఎదుటి నుంచి మార్గం మనం నడవాల్సిన అవసరం ఉంది. చూడండి, మనము కనిపెట్టి ప్రార్థిస్తున్నప్పుడు ప్రభు మనల్ని ఆత్మతో అభిషేకిస్తాడు. మనం నడవలసిన మార్గాన్ని మనకు బోధిస్తాడు. మనకు కావాల్సినటువంటి సంకల్పన ఆయన దయచేస్తాడు. చూడండి, దేవుడు తన ప్రజలను ఎలాగ నడిపిస్తాడో. అరణ్య ప్రదేశములను బేకర ధ్వని గల పాడని ఎడారి గల వాని ఎడారిలోను వాని కనుగొని ఏమండి ఆవహించి పరామర్శించి తన కనుపాప వలె వాని కాపాడెను, యెహోవా మాత్రం వాని నడిపించని చెప్పి నేను వాక్యం చెప్తాను. కనుక ఉదయకాల సమయంలో ప్రియ దేవుని బిడ్డలారా, ఆ దేవుడే నిన్ను నన్ను మనందరిని కూడా నడిపిస్తారు. కనుక నేను అంటాను, మనము నడిచే మార్గం కంటే కూడా దేవుని చిత్తానుసారమైన మార్గం నడవగలిగితే తప్పకుండా గమ్యాన్ని మనము చేరుకుంటాం. దేవుడి మాటలు మనందరి కొరకు దీవించును గాక. తలలోంచి కన్ను మూసుకునండి, ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి, కృపా సత్య సంపూర్ణుడ, సకల ఆశీర్వాదం కారణభూతుల వందనాలు. తిరిగి మనకు నూతన ఉదయకాలంలో పరిశుద్ధనమున వేక్కుని నీ పాద సమం నిలబెట్టుకున్నాం నాయనా. మూడో మాసము మొదటి పరిశుద్ధ రీతిగా నిజమే నాయనా, మేము వాక్యం ధ్యానిస్తున్నప్పుడు అది నీ కృప. ఇగో నీ చిత్తానుసరణ మార్గం నడవడానికి మా పాదములు తొట్టిల్లిపోకుండా నడిపించడానికి నువ్వు ఇష్టపడుతుండగా ఆ ఇష్టాన్ని మేము అంగీకరించి నెరవేర్చే దిశగా మేము అడుగులు పెట్టి కృప చూపించండి. ఈ దినము జరగబోతున్న ఆరాధన అంతటి మీరు మాతో ఉండండి. క్రీస్తు నామం పేరిటి ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడైండి నడిపించును గాక. ఆమేన్.